ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని కీలక ఒప్పందాలు కుదుర్చుకుంటుంది. అందులో భాగంగా రైడెన్ సంస్థతో ఒక భారీ ఒప్పందం అయితే కుదుర్చుకుంది. దీంతో మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి విప్లవాత్మక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనే దాని మీదే తాజాగా ఒక చర్చ అయితే నడుస్తుంది. జాతీయ స్థాయిలో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ పేరు కానీ Chandrababu నాయుడు గారి పేరు కానీ మారుమోగుతోంది. ఎందుకంటే కొత్త రాజధాని నిర్మిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు తాజాగా భారత్ ఏఐ శక్తి కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గూగుల్ అలాగే దాని అనుబంధ సంస్థ రైడెన్తో ఒక భారీ ఒప్పందం కుదుర్చుకోవడంలో కీలక పాత్ర అయితే పోషించిందట. ఈ చారిత్రక ఒప్పందం ద్వారా విశాఖపట్నంలో భారతదేశంలోని తొలి ఏఐ హబ్ స్థాపనకు మార్గం సుగమమైంది. ఇది స్వయంగా Chandrababu నాయుడు గారు చెప్పారు. ఒక రకంగా చెప్పాలంటే జాతీయ స్థాయిలో ఒక కింగ్ సైజ్ ఎలివేషన్కి అయితే ఇది ఒక మార్గం అయితే చూపించింది అనేది. ఎందుకంటే ఇప్పటికే Chandrababu నాయుడు గారికి సంబంధించి ఆయనకున్న అంటే కొన్ని అంశాల్లో అప్పుడు హైదరాబాదు ఆయనే స్థాపించారని చెప్పిన, హైదరాబాద్కి సాఫ్ట్వేర్ కంపెనీలు సాఫ్ట్వేర్ రంగం వచ్చిందని చెప్పిన ఆయనే కారణం అని చెబుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ రైడెన్ లాంటి సంస్థలు భాగస్వామ్యంగా ముందుకొస్తే ఖచ్చితంగా యువతకి ఉపాధి లభిస్తుంది. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ పేరు కూడా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే అభివృద్ధి చెందిన భారతదేశ స్వప్నాన్ని సాకారం చేసే దిశగా కూడా ఒక పెద్ద అడుగు పడింది అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రాజెక్టులను వేగంగా అమలు చేసే తీరును కూడా ఇక్కడ ఈ సందర్భంగా పలువురు ప్రశంసించిన, అభినందించిన పరిస్థితి. అంటే ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్కు కావాల్సిన ఒక రకంగా వరాలు అనొచ్చు, లేదంటే భవిష్యత్తుని దిశానిర్దేశం చేసే కీలక ప్రాజెక్టులను అయితే తీసుకురావడంలో సక్సెస్ అవుతున్నారు బాబు గారు అనేది అయితే ఇక్కడ స్పష్టంగా అర్థమవుతోంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.